హాయ్ హలో అందరికీ. ఈరోజు మ్యాటర్ ఏంటంటే ఇంకా పొగాకు చెక్కు అయితే అలా ఉంటుందన్నమాట. చెక్ అంటే మీకు తెలియదు కదా, అందుకని ఇప్పుడు చెక్ అయితే చూపిస్తున్నాను. పొగాకు చెక్ అంటాం మేము. కొందరైతే బ్యాంకులోకి తీసుకెళ్ళి మార్చుకొని డబ్బు రూపంలో తెచ్చుకుంటారా అని నాకైతే కామెంట్ చేశారు. చెక్ అంటే ఆ చెక్కు వేరే, ఈ చెక్కు వేరేనండి. ఇప్పుడైతే ఇంక నలుగురు నలుగురు ఐదుగురు మంది అలా వచ్చారనమాట. ఇంకా నానైతే పొగాకు చెక్కు అయితే రెడీ అయిపోయింది. వాళ్ళందరూ కలిసి తీసుకెళ్తారనమాట ట్రాక్టర్లోకి తీసుకెళ్ళి ఆ పొగాకు చెక్కుని డీసీపల్లి అనే ఊర్లో పొగాకు బోర్డు అనమాట. అక్కడ చెక్కులన్నీ అమ్ముతారనమాట. అమ్మకాలు జరిగే ప్లేస్ అనమాట మాకు. అది దగ్గరగా ఉంటుంది కాబట్టి అక్కడికైతే తీసుకెళ్తారు వాళ్ళు. తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళకి అంతా చెక్ చేసుకొని వాళ్ళకి నచ్చితే వాళ్ళు కొనుక్కుంటారండి, నచ్చకపోతే ఇంక తీసుకెళ్ళండి అంటారు. అసలు ఈ పొగాకు దేనికి ఉపయోగిస్తారో మీకు కానీ తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా ఇలాగే ఉంటుందన్నమాట. ఇలా కష్టపడి వాళ్ళు ఎంత కష్టపడితే ఆ చెక్కు తయారయ్యిందో మీకు చూపించడానికే ఈ వీడియో అయితే చేశానన్నమాట.